యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మాదాపల్లి కాడ ఉన్నాము మనం. సీసా మొక్క పొలం చూసినాం ఇప్పటిదాకా, మంచి మొక్క పొలం చూసినాము. ఇప్పుడు అమ్మ ఆడంగా వస్తుంది, కోపంతో వస్తుంది. ఇదేమో జోలి జోరుగా పెడుతుని వస్తుంది. రామజయ ముంగట. ఆకేసి ఉంచేసి, ఆకేసి ఉంచి, ఆకేసుకుంది మంచి అమ్మ ఎర్రగా. అమ్మ, నీ పేరేంది?
జంగమ్మ.
జంగమ్మ. మీ ఆయన పేరు?
పుల్లయ్య.
పుల్ల ఉంటాడా?
పుల్లగా ఉంటాడు.
ఏమో పుల్లయ్య అంటే పుల్ల. సరే, పోతే పోనీ కానీ ఎంతమంది సంతానం?
ఏడు మంది.
అనగనగా ఒక పుల్లయ్య, నీ పేరేమన్నా? జంగం. అనగనగా ఒక పుల్లయ్య, అనగనగా ఒక జంగమ్మకి ఏడు మంది సంతానమా? కొడుకులు బిడ్డలు?
ఐదు మంది బిడ్డలు, ఇద్దరు కొడుకులు.
ధన్యురాలు. ఇప్పుడు ఒక పిల్ల తల్లి కంటలేరు. కష్టం చేసే కాదు, కష్టం తక్కువైంది, ఫోన్ చూడటం ఎక్కువైంది, కంటలేరు. ఏడు మంది సంతానం అందరూ ఏ ఊళ్ళో ఉంటారు? ఈ ఊళ్ళో ఉంటారా? ఇచ్చి సంతోషం. అవును, అవును. కోపం వస్తుంది ఇక మీకు. మళ్ళా మళ్ళీ అడుగుతాను. సరే, మంచి సంతోషం. ఏడు మందిని మంచిగా, ఏడు మంది సంతానము, అందరు సంతోషంగా ఉన్నారు. సరే, మీ ఆయన ఇప్పుడు ఉన్నాడా? లేడా? డబ్బున కాలం చేసిందా? సరే, నేను ఆమె గరం కోట్ వేసుకొని వచ్చిన ఎట్లా చూతూ? ఇప్పుడు గాజులు ఎవరు వేసుకుంటారు? మొగడు ఉన్న వాళ్ళకి అంతే, మొగడు లేని వాళ్ళకి అంతే. ఒకటే గోటు.
అయితే మా సొట్టలు వేసుకుంటారా?
నువ్వు, అమ్మ చేతులు చూసి ఇప్పుడు ఏం సింగారం ఉండదు. ఇగో నా చేతులు ఉంటే గట్లే ఉన్నాయి అలా కూడా. మా అంటే ఒక గాజు గోటు వేసుకుంటారు. ఒకప్పుడు చేతులు నువ్వు అన్నట్టు ముఖం చూస్తే ముత్యాల లాగా కనిపించేది, చేతులు చూస్తే ముత్యాల లాగా కనిపించేది. అప్పుడు ముత్యాలని గుర్తుపట్టేది. ఇప్పుడు రండముండలు గట్లే ఉన్నారు, ముత్యాలు గట్లే ఉన్నారు. అంతేనామా? నువ్వే చెప్పు. నిజమా కాదా? మరి అంటే ఎవరికైనా కోపం రాదా? నిజమా కాదా?
ఎవరికి రాదు.
బొట్టు పెడతలేరు ధరించి. సరే.
పెడుతున్నారు, మునమ్మ కూడా పెడుతున్నారు.
ఇక బ్రహ్మంగారు చెప్పింది కదా, ఇక పెడితే పెట్టి మరి ఏం చేస్తాం కానీ. సరే, ఒక పాట పాడామా? ఈ దగ్గరికి రారా. ఏమైంది? ఏం ఒక పాట పాడు.
రాదు.
నీ కొడుకులు ఎవరు వేషాలు కట్టరా ఆయన?
కట్టరు.
ఎవరు లేరు వేషాలు కట్టేవాళ్ళు?
ఆయన పాడతారు.
ఇక ఆయనతో ఇప్పటిదాకా మస్తు మాట్లాడిపించిన. సరే, ఎంతమంది? ఐదు, ఇద్దరు కొడుకులా? ఇద్దరు కూడా మంచిగా కాదు, అందరూ మంచి. బయటకు పోతేనేమో మా కోళ్ళు మంచి కాదు, మా కోళ్ళు మంచి అని చెప్తారు. ఇప్పుడు అందరూ ఈ ఫోన్ వాడు మనకు చెప్తున్నావు. నిజం చెప్పు. ఎవరు నా కోళ్ళు మంచి అంటే ఇప్పుడేమో అందరూ మంచి మంచి అంటారు. మరి మంచి అయితే మంచి అని చెప్పాలి, చెడు అయితే చెవులో చెప్పాలి, మంచి అయితే బయటికి చెప్పాలి. గట్టనే.
ఇంకా అందరు గట్టనే.
ఇంటింటికి ఏమంటారు కదా, ఇంటింటికి మట్టె పొయ్యి, ఏం పొయ్యి అంటారు కదా. ఇంటింటికి బంగారు పొయ్యి కూడా ఉంటుంది కదా.
బంగారు పొయ్యి ఎవరికి లేదు.
కాదు, ఏడు మనుములు పోయిన పువ్వు అంటే తప్ప అంటే దాని అర్థమైంది?
ఏ మనం పోయినా కానీ మరి తప్పదు కదా ఉండేది.
కొంతమంది అంటారు, ఒక సామెత ఉంది కదా, అవును. ఏడు మనుములు పోయినా పువ్వు అంటే ఆకిలి ఊడ్చేది తప్పదు, పువ్వు అంటే తప్పదా?
తప్పదు.
మరి ఇప్పుడు ఒక మనుము పోయి కూడా పువ్వు అంత లేరు, ఆకిలి ఊడుస్తారు కదా, అది ఎట్లా మరి?
అది నీకే ఎవరు వండరు మరి. వండకుంటే ఎట్లా తింటారు?
మొగోళ్ళు
ఆ,
నిజమా కాదా? లేవనుకో అంటే ఏం చేస్తారు?
నేను వండను పోరా, వండుకో పోరా అంటే
రా అంటుర్రుగా ఇప్పుడు. అప్పుడు రానపోయేది, అప్పుడు భయపడి
కాదు కాదు, రయ్య అంటేనే దాన్ని ఎన్నో కష్టాలు పెట్టేది.
అంతేనా? అప్పుడు నేను పిలుచుకున్నా అంతే, దారి వారి కట్టబోతుంది ఇదేనా? ఇప్పుడు రయ్య అంటుర్రు, ఏందిరా?
కాదురా.
పోరా, ఇంకా మీ అమ్మ అని పోరా, మీ అమ్మ కూడా తిడితే ఏం చేస్తావురా?
బాకీ ఆరా నీకు రుణం ఆరా?
అంతేనా?
మాట గిట్ట అంటే ఇంకా మళ్ళీ ఉండనే ఉంటా, నేను పోతా చూడు.
ఎవరన్నా అంటుర్రా అంటుర్లే.
అంటున్నారు.
అంటుర్లే, నీకు రుణము, నీకు రుణము ఉన్నా, నీకు బాకీ ఉన్నా అంటున్నారు.
ఇంటికి దేనికి బాకీ ఉండా?
అప్పుడేమో మొగోళ్ళు వచ్చే వరకు ఆడోళ్ళు ఆపోలు ఆ సందులో ఈ సందులో ఉరికేది. అప్పుడు తల్లి గారింటికి వెళ్ళి మళ్ళీ అత్తగారింటికి రాబోయ్, ఇప్పుడు అత్తగారింటి కాడ ఉండి దమ్ము మస్తు ఎంజాయ్ చేస్తారు. తల్లి గారింటికి కుమారి కూడా పోతలేరు కదా ఇప్పుడు. సరే, అన్నీ నేనే మాట్లాడుతున్నా, నువ్వే ఇప్పుడు ఏదైనా పద్యం పాడవా?
నాకే పద్యం రాదు.
వీక్షకులకు చిన్న విజ్ఞప్తి, ఎందుకంటే అన్నీ నువ్వే మాట్లాడు కొంతమంది అంటారు. వాళ్ళు మాట్లాడరు, ఎందుకంటే బాగా మాట్లాడడానికి అలవాట్లేదు కనుక ఏదైనా ఒకటి నేను మాట్లాడితేనే వాళ్ళు ఏమంటారు మలేషానా ఫస్ట్ మైకు పెట్టి మాట్లాడే వాళ్ళకేమో మాట్లాడడానికి రాదు. అందుకే జర మాట్లాడితే మాట్లాడు. మీరు అప్పుడు ఏమేమి మాట్లాడేది? పుంగిరూతలు కూర్చి చెప్పు, మీరు అప్పుడు ఏమేమి మాట్లాడేది?
అన్నీ వేసేది, ముంగిరి వేసేది, అచ్చనలు ఆడేది.
ఏంటి అచ్చాలంటే?
కచ్చకాయలు.
కచ్చకాయల పేరు అచ్చనలా? ఇప్పుడు ఆడుతురా పిల్లలు కచ్చకాయలు?
మస్తుగా ఆడతారు, ఇప్పటోళ్ళు ఆడతారు.
గదే అడుగుతున్నా.
ఇంత పిల్ల బడికేవాయ్ ఇంకా ఆట ఆడతారు.
అప్పుడు నువ్వు బడికోలే?
అప్పుడు బడి ఆ బర్ర కాసేది.
ఎన్ని బర్రెలు కాసేది నువ్వు?
అన్నీ ఉన్న కాడికి.
ఓ ఐదు కాసుకొచ్చేదా? చేనులు మేపేదా? దొంగతనం దొంగతనం తప్ప
చెత్తల మేపేది చేను. ఉన్నారు, ఉన్నగాని పోయినావా? పోలే.
ఎవరు దానిపించారు? అన్నమో రామచంద్ర అని బర్రె కాపించారు.
పువ్వ లేక అవ్వ లేక ఊరుకుండేది.
అంతే. నువ్వు సంకటి తిన్నావా?
తిన్నాం.
సంకటి నీకు దేనికి వస్తుందా? ఇప్పుడు తింటున్నా సంకటి ఇప్పుడు?
ఇప్పుడు అరుగుతలేదు.
తింటే అరుగుతలేవా? చేయనికి వస్తలేదా?
తింటే అరుగుతలేదు, కలి లేదు.
సరే పోతే పోనీ, నువ్వు ఎగ్గు పప్పు తిన్నావా ఎప్పుడన్నా?
ఎగ్గు పప్పు అంటే?
ఆ? ఎగ్గు పప్పు అని అంటారు. ఇప్పుడు కరిపప్పు తిన్నావా?
ఏ పప్పు తినలేదు.
ఉతావు కందిపప్పు, పెసరపప్పు ఇవి తింటారు. అంటే ఎగ్గు పప్పు అంటే బేకరీలో తెచ్చుకొని ఇప్పుడు తింటుర్రు.
తింటున్నారు. ఇప్పుడు పైసలు ఉన్నాయి, తింటున్నారు నాయన, మరి అప్పుడు మరి వస్తూనే ఉన్నాయి.
రోగాలు ఎట్లా వస్తున్నాయి మరి ఇప్పుడు? అడ్డమైన రోగాలు ఎట్లా వస్తున్నాయి? ఇంతోనికి కిడ్నీల రాళ్ళే అంతే, అవి స్వార్థం ఎక్కువయ్యి, కుండకూర మారం ఎక్కువయ్యి, అంతే కదా? సరే, నీకు ఎంతమంది ఆరాళ్ళు?
ఇద్దరు. ఒక్కతే.
నువ్వు మంచిగా ఉంటుందా?
ఇంకో ఆమె ఉంటది.
మంచిగానే ఉంటుందా?
ఆమె ఏదైనా కాడ నేను
నీకు అన్ని సుఖమే ఉన్నాయి.
ఇవన్నీ
సరే, నేను పోయొస్తా ఇక మరి, పోయొత్తునా?
ఏడిపోతున్నావు?
మా ఊరికి పోవద్దా?
యా ఊరు నీది?
అట్లా అయినా బాగుంది. ఈ పక్కనే ఎల్జాల దాటితే సన్నదాన.
సన్నదాన.
చుట్టాలు ఉన్నారా ఎవరన్నా?
ఇంకా సూట్ ఎంత?
నీ కుల వృత్తి ఏందమ్మా?
మాది ముత్తరాజు.
చేపలు బాగానే ఉంటావా నువ్వు మరి?
బాగానే.
అమ్ముతావా? అమ్మినావా మళ్ళీ ఎప్పుడన్నా? ఎప్పుడు అమ్మలేదా? మీ అమ్మగారు ఏ ఊరు? ఏంది ఊళ్ళో ఎవరు చూసినా అమ్మగారు ఇదే ఊరు అంటారు, అత్తగారు ఇదే ఊరు అంటారు. ఇప్పటికి ఇంతమంది అంటే మీ ఊరు ఎవరికి ఓ ఊరికి ఇయ్యరు, ఓ ఊరికి మీరు తెచ్చుకోరా?
ఇచ్చారు, ఎల్యానాకి ఇస్తే ఇన్నే ఉన్నాం వచ్చింది.
ఏమా ఇది తల్లిగారు ఊరా?
బండ ఊరాకు బండ రా రా అంటారు, ఇక అందరు ఇటుకే
సరే సరే, ఎట్లయితే ఉంది కానీ.
మా అన్న కొత్త ఊరికి ఇచ్చిందే ఉన్నాను నేను వచ్చి.
నీ అంత కేసిన ఎందుకు మరి ఆడికెందుకు మీ ఆయన
ఆ ఊర్లో నీళ్ళు
మా అత్త నా ఊరికి ఇచ్చిండ్రు.
సరే, ఎట్లయితే ఉంది, ఈ రోజు మన మాదాపల్లి కాడ చాలా ఆనందంగా ఫస్ట్ టైము కట్ చేసిన.